భీమదేవరపల్లి అల్లారు ముద్దుగా పెంచుకున్న శునకం మృతి చెందడంతో దానికి పొలంలో సమాధి కట్టించి నివాళులర్పించిన ఘటన జిల్లాలో చోటు చేసుకుంది. భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగాపూర్ గ్రామానికి చెందిన సుంకరపల్లి వీరస్వామి భాగ్యలక్ష్మి దంపతుల కుమార్తె జగతి 8 ఏళ్ల క్రిందట తన స్నేహితురాల నుంచి ఏడాది వయసున్న కుక్క పిల్లను తెచ్చుకున్నారు. దానికి లక్కీ అనే పేరు పెట్టారు. హైదరాబాద్లోని ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న ఆమె కుక్కను అక్కడికే తీసుకెళ్లారు. తర్వాత ఆమె ఇల్లు మారడంతో అక్కడ పెంపుడు కుక్కలకు అనుమతి లేకపోవడంతో లక్కీని గట్ల నర్సింగాపూర్లో ఇంటికి తీసుకొచ్చారు. ఇటీవల అది తీవ్ర అస్వస్థకు గురై మృతి చెందడంతో కుటుంబ సభ్యులు దానికి తమ వ్యవసాయ క్షేత్రంలో ఖననం చేసి సమాధి కట్టారు. ఇంట్లో మనిషి చనిపోయినట్లు కర్మకాండాలు నిర్వహించారు. మంగళవారం నాటికి 11వ రోజు కావడంతో దశదిన కర్మ నిర్వహిస్తున్నట్లు జగతి తెలిపారు.
అయిపోయింది. మీ అందరిది? మీరు అందరూ వెళ్తే నేను లక్కీతో కాసేపు మాట్లాడొస్తా.
పువ్వులు కూడా ఉన్నాయి అన్నీ.
పూలు
పూలు కొన్ని కొన్ని
నువ్వేవానే
వేస్తా మొక్కుతా.
అది దానికి ఇచ్చిన ఒకటి ఆల్రెడీ.
మళ్ళీ పోయి పెయింట్ తీసుకొని మళ్ళీ వచ్చి
అదే బార్డర్
ఎంత
ఈ మడి మొత్తం ఇక్కడ ఒక చెట్టు అక్కడ
సున్నం
అర్థమైతలేదు వాళ్ళకు. అక్కడ ఇక్కడ చేస్తుంది ఇవన్నీ ఫోటో తీస్తారా?
చేయలే, బంద్ చేసింది ఇప్పుడు తీసుకో.
తమ్ముడు డబుల్ టేప్ వేస్తే బెటర్ అని ఉద్దేశం అంతే.
ఎవరు బిడ్డ వాడి పోయి మొక్కుకోరా.
చదవక ముందు కాకరకాయనట, చదివినాక కీకరకాయనట. అది ఎండనే ఎండలేదంటే నువ్వు మళ్ళీ దాన్ని
నన్ను పడేస్తావానే నువ్వు? ఆడదాకా బొరుతా ముగ్గురం రేణుతో సహా. నువ్వు కడుతుర్రా శేఖర్గా? కదా ఏంటిది కదా, ఏం కట్టిర్రా? అదేంటిది బిల్లా?
సోనాకా చెప్పింది నేను.
ఏం?
ఎంత? లేదు. ఏ పడగల పడగల పట్టు. ఏయ్ ఎంత ఇంచు దగ్గర పోయి. లేదు, తెలియదు. అది ఎత్తుకుంది కదమ్మా పైన.
ఏడ పడదాం బాటిల్?
ఈ సిమిటి సున్నం ఈ డబ్బా బ్యాగ్.
తీసుకుపోవాలి అన్నీ మనమే ఇక.
ఇప్పుడు ఇక్కడ ఎవ్వరికి లేదు, ఏంది నీ బాధ?
ఏ అన్న.
ఇక్కడ ఎవ్వరికి లేదు, ఇక్కడ ఎవ్వరికి లేదు. ఇప్పుడు ఏం చేయమంటావు మరి? మరి ఇక్కడ పెట్టిపోరా నన్ను కూడా.
అప్పటి నుంచి
ఎందుకో పెడతావు? ఎవరికి లేదు, నీకు ఎందుకు వస్తుంది?
ఎందుకు బిడ్డ గట్ల మాట్లాడతావు? శేఖరా, శాంతించి శేఖరా.
అందరు ఎత్తున్నావు, నువ్వు ఎత్తున్నావు, అట్లా ఉండవు.
ఫోటో ఊపడతా కొంచెం మీది కనిపోయినా ఇట్లా ఫోటో ఊపడడానికి.
అది గాలికి ఊడిపోద్ది డాడీ.
ప్రస్తుతం ఫోటో.
ఏంటి డాడీ, ఏం చేస్తున్నావు డాడీ?
కిందికి గుంజాలే.
కిందికి గుంజాలి.
ఏం కాదు, దాని ఫేస్ కనిపిస్తుంది కదా.
నా స్టిక్కర్ ఉండే కదా కొంచెం అది.
క్లోజ్ చేసి. ఎంత? లేదు. ఏ పడగల పడగల పట్టు. ఏయ్, ఇంకొంచెం. ఇంచు దగ్గర పోయి. లేదు, తెలియదు. అది ఎత్తుకుంది కదమ్మా పైన.
ఈ సిమిటి సున్నం ఈ డబ్బా.
తీసుకోపోవాలి అన్నీ మనం ఇక. కడి. ఇవి కట్ చేసి.
జగతి కింద మీద కాదు పెట్టేది.
ఏడ పెడతారు?
కింది పెట్టు.
గిన్నె.
ఇంకా పెద్ద గద్దె మీద పెట్టు.
పెద్ద గద్దె మీద ఉండదు.
ఆడనే పెడతారు.
అరే ఆడ పెట్టురా అక్కడ మీద దీపం పెట్టేది. వేయి ఇక్కడ వేయి, నీ ఇష్టం అక్కడ వేయి. వేసినాక ఫోటో తీరా. కింద పెట్టాలి అల్లుడు, కింద కింద అంటే పెద్దగా ఉంది కాబట్టి కింద వేయాలి. ఆ మీద పెట్టినట్టు ఫోటో వేసినాక తర్వాత కింద పెట్టాలి.
ఫోటో అంటే తీపోరా.
అందరి నుంచి మనిషిని పోతారు ఏంటంటే ఎందుకు ఎత్తాను బిడ్డ?
కిందికి
కింద పడ్డది కదమ్మా.
అది ఇరు వాళ్ళు ఇరు నీ అందరు గజ్జి మాకు మంచి.
అటు కొంచెం.
ఏంటి నీ బాధ ఏంటి? నాకెందుకు
ఉండాలంటే
తల్లి అంటే ఎట్లా కనపడాలి బిడ్డ? ఎట్లా కనిపిస్తుంది? దయ్యం వల్ల కనిపిస్తుందా నీకు? భూతం ఉన్నా.
రేపు పూలని.